మంచి ఆలోచనలు, మంచి నిర్ణయాలు, మంచి పనులతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన సాగించారు కాబట్టే ప్రజలు మళ్లీ ఆయన్నే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని మంత్రి, వైఎస్ఆర్సీపీ రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ హితవు పలికారు. స్థానిక 20వ డివిజన్లో మాజీ కార్పొరేటర్, పార్టీ సీనియర్ నాయకులు మింది నాగేంద్ర ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మంత్రి వేణు ఇంటింటికి వెళ్లి జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. జగన్ సుపరిపాలన మళ్లీ రావాలంటే రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించి జగన్ను ముఖ్యమంత్రి చేయాలని ఓట్లు అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్ నుదుటిపై గాయం 10 రోజుల్లో తగ్గిపోతుంది కానీ చంద్రబాబు పేదలకు చేసిన గాయాలు ఎన్నటికీ మర్చిపోరన్నారు. పేదల భవిష్యత్తు కొరకు పథకాల కొనసాగింపు కోసం ఇంటింటికి అభివృద్ధికి నిలబెట్టేందుకు జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలన్నారు. ఇంటింటి అభివృద్ధి కోసం 130 సార్లు బటన్లు నొక్కిన జగన్ ప్రభుత్వం కోసం ఫ్యాన్ మీద బటన్ నొక్కడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని మంత్రి వేణు అన్నారు. గాయపరచడం చంద్రబాబు నైజమైతే ఇంటింటికి మంచి చేయడం జగన్ నైజమన్నారు. మంచి చేశామన్న ధైర్యంతో ఓట్లు అభ్యర్థిస్తున్నామన్నారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి తమను ఎమ్మెల్యేగా గెలిపించి జగనన్నను ముఖ్యమంత్రి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నక్క రాజబాబు, అనసూరి పద్మలత, డబ్బింగ్ రమేష్, రాజమౌళి, అంగాడ సత్యప్రియ, పడమట కామరాజు, చిరుకుమిల్లి చిన్న, మేడి త్రిమూర్తులు, లోడా అప్పారావు, పడమటికి నాగమణి, తాతపూడి బంగారి, తాతపూడి సత్యనారాయణ, శేఖర్, జవాల నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.